Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. హన్మకొండ జిల్లా కాకతీయ యూనివర్సిటీ చౌరస్తాలో కాకతీయ వెలమ సంక్షేమ సంఘం గోపాల్పూర్ హన్మకొండ వారి ఆధ్వర్యంలో షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అనుచిత వ్యాఖ్యలపై, కులం పేరుతో చేసిన అనుచిత వ్యాఖ్యలపై నిరసన ర్యాలీ నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో వెలగ సంఘం నాయకులు మాట్లాడుతూ గతంలో దేశ ప్రధాని పివి నరసింహారావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు రాష్ట్ర నాయకులుగా కేశవరావు, సత్యనారాయణరావు, చొక్కారావు, పురుషోత్తంరావు మహామహులు రాజకీయ నాయకులుగా ఉన్నారని, విస్మరించి మాట్లాడితే సహించేదే లేదని వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, బ్రహ్మానందరెడ్డి, ఇంద్రసేనారెడ్డి వెలుమలను కలుపుకొని సోదర భావంతో రాజకీయంగా ఉండేవారని, ఒక ఈ రేవంత్ రెడ్డి హయాంలోనే వివక్ష ధోరణి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ దొందు దొందే అన్నట్లుగా అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల మేము ఖండిస్తున్నామని, వెంటనే వీర్లపల్లి శంకర్ను బర్తరఫ్ చేయాలని, సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాకతీయ వెలమ సంక్షేమ సంఘం నాయకులు, వెలమలు పాల్గొన్నారు.
ప్రధానంగా ముఖ్యమంత్రి గారే రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెలమ కులాన్ని తరచుగా అవమానపరుస్తున్నారు.
ప్లీజ్ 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 అన్న, ఆగా అన్న అన్న ఒక్క నిమిషం, మళ్ళీ కంటిన్యూ.
ప్రధానంగా ముఖ్యమంత్రి స్వయంగా వెలమ కులాన్ని అవమానపరిచారు. అదే కాకుండా ఆయన మార్గంలోనే ఆయన ఎమ్మెల్యేలు కూడా నడుస్తున్నారు. ఆయన మార్గంలోనే నడిచినటువంటి ఎమ్మెల్యే వీర్ల శంకర్, షాద్ నగర్ ఎమ్మెల్యే, నిన్న వెలమ జాతిని ఉద్దేశించి, రే మీ బద్దలు భాషింగాలైతే మిమ్మల్ని ఉరికిస్తాం కొడుక, నా కొడుకులారా మిమ్మల్ని రోడ్ల మీద ఉరికించి కొడతామని చెప్పి మాట్లాడినటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడడం జరిగింది. ఈ విధంగా వెలమ జాతిని అవమానపరచడం అనేటువంటిది సమంజసం కాదు. అయితే ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో వెలమ జాతిని తరచుగా అవమానపరుస్తున్నారు. వెలమ జాతి గురించి బహుశా వీర్ల శంకర్ గాని ముఖ్యమంత్రికి గాని తెలియకపోవచ్చు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా వెలమ జాతి నుంచి పెద్ద పెద్ద నాయకులు జలగాం వెంగళరావు గారు, చొక్కారావు గారు, సత్యనారాయణరావు గారు, తక్కెలపల్లి పురుషోత్తమరావు గారు లాంటి మహామహులు అనేక మంది రాష్ట్రంలో పరిపాలన చేశారు. అంతేకాకుండా విజయభాస్కర్ రెడ్డి, అదేవిధంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి, బ్రహ్మానంద రెడ్డి లాంటి వాళ్ళు, చెన్నారెడ్డి లాంటి వాళ్ళు కూడా వెలమ నాయకుల సహకారంతో రాష్ట్రాన్ని పరిపాలించిండ్రు. ఎన్నడూ కూడా వెలమ జాతిని అవమానపరచలే. కేవలం ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రభుత్వమే వెలమ కులాన్ని అవమానపరుస్తుంది. ఈ విధంగా అవమానపరచడం అనేటువంటిది మంచిది కాదు. వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని ఈ యొక్క వీర్ల శంకర్ ను బర్తరఫ్ చేయాలి, అదేవిధంగా పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలని చెప్పి ఈ పిసిసి చైర్మన్ వారిని కూడా మేము కోరుతున్నాము. అదేవిధంగా వెలమ జాతి ఎమ్మెల్యేలు కూడా తమ ఆత్మ గౌరవాన్ని చంపుకొని ఈ ప్రభుత్వంలో ఎంతకాలం కొనసాగుతారు? వారు కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇలాంటి సంఘటనలు జరగద్దు. అలా.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.